యా.
డౌన్లోడ్ చేసాక 2-3 డేస్ తర్వాత డిలీట్ చేయనా ఏం కాదు, చెప్పండి సార్ డౌన్లోడ్ చేయమని.
యా, డౌన్లోడ్ చేసుకోమని చెప్తాను.
అంతే, డౌన్లోడ్
ఎందుకంటే చాలా బ్యాచెస్ జరుగుతుంటాయి.
మీ స్టోరీ ప్రాబ్లం అవుతుంది.
చాలా బ్యాచెస్ జరుగుతూ ఉంటాయి కదా, ఎన్ని మెయిల్స్ అని క్రియేట్ చేస్తాం, చేయలేము.
అవును సార్, ఓ 2-3 రోజుల తర్వాత డిలీట్ చేస్తా అని చెప్పేయండి.
అంతే.
3 డేస్ లో డౌన్లోడ్ చేసుకునే ఉంటది అంతే కదా సార్.
అంతే అంతేలే అంతేలే Chandra, correct. Yeah, done guys. So last classes లో మనం క్లియర్ గా డిస్కషన్ చేసాం, లైక్ డన్నింగ్ కాన్ఫిగరేషన్ ఎలా చేయాలి, డన్నింగ్ పేమెంట్ ఎలా చేయాలి, ట్రాన్స్పోర్ట్ రిక్వెస్ట్ ఏ విధంగా చేయాలని క్లియర్గా మనం డిస్కషన్ చేయడం జరిగింది. ఓకే, సో టుడే క్లాస్లో very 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 important topic APP, automatic payment program. ఇది ఎస్ఏపిలో చాలా ఇంపార్టెంట్ కేర్ మెయింటైన్ చేస్తుంది. ఎందుకంటే కొన్ని వేల బల్క్ ఇన్వాయిసెస్ని, వెండర్ ఇన్వాయిసెస్ కానీ కస్టమర్ ఇన్వాయిసెస్ని సింగిల్ క్లిక్తో క్లియర్ చేయగలిగే కెపాసిటీ ఈ ఏపీపీ అనే కాన్సెప్ట్కి ఉంటుంది. ఎందుకంటే చాలా మంది మంత్ ఎండ్ యాక్టివిటీస్లో సో పర్చేజ్ చేసి వాళ్ళకి అమౌంట్స్ అనేది పేమెంట్ చేస్తూ ఉంటారు. సో కొన్ని వేల ఇన్వాయిసెస్ ఉంటాయి, అవన్నీ టైప్ చేయాలంటే చాలా టైం పడుతుంది. అలాంటి సిచ్యువేషన్స్లో ఇలాంటి కాన్సెప్ట్స్ని యూజ్ చేస్తారు. సో ఏపీపీ అంటే automatic payment program అంటారు. ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. పీపీటీ కనపడుతుందా? Please confirm. Yeah, చూడండి, అసలు ఎస్ఏపిలోనే మనకి దీన్ని బ్యూటీ ఆఫ్ ఎస్ఏపి అంటారు.
ఎస్ సార్, కనిపిస్తుంది సార్.
Automatic payment program, beauty of SAP అని చెప్తారు. స్మాల్ డెఫినేషన్ ఇక్కడ ఇచ్చారు చూడండి. APP serve the purpose of posting accounts payable like payment to a vendor based on vendor invoices automatically. APP is used to find out due or overdue invoices and to process a list of vendor or customer invoices to make payments in one go. So ఇక్కడ మీరు చూసినట్లయితే ఎక్కువగా దీన్ని అకౌంట్స్ పేయబుల్ కు యూజ్ చేస్తారు. ఇప్పుడు డ్యూలో ఉన్న ఇన్వాయిసెస్, ఓవర్ డ్యూలో ఉన్న ఇన్వాయిసెస్ ఏవైతే ఉంటాయో వాటిని బల్క్గా క్లియర్ చేస్తుంది. It clear vendor or customer huge of invoices, national vendors, customers, international vendors and customers ఏవైనా కావచ్చు అండి. డ్యూలో ఉన్న ఇన్వాయిసెస్ కానీ ఓవర్ డ్యూలో ఉన్న ఇన్వాయిసెస్ కానీ పిక్ చేసుకొని ఇన్ టైంలో కొన్ని వేల ఇన్వాయిసెస్ని క్లియర్ చేయగలిగే కెపాసిటీ దీనికి ఉంది.
అది మీరు గమనించండి. ఓకే, సో తర్వాత important runs, proposal run, payment run. Proposal run వచ్చేసి it pick due or overdue invoices. So ఇది ఏం చేస్తుందంటే డ్యూలో ఉన్న ఇన్వాయిసెస్, ఓవర్ డ్యూలో ఉన్న ఇన్వాయిసెస్ ని ప్రపోజల్ రన్ ఏం చేస్తుంది, రెడీ చేసి పెడుతుంది. వాటిని payment run, it clears due or overdue invoices at a time. వాటిని సింగిల్ క్లిక్తో క్లియర్ చేస్తుంది payment run. So proposal run అంటే ఈ మంత్లో ఎన్ని ఇన్వాయిసెస్ ఉన్నాయి, ఎన్ని ఇన్వాయిసెస్ని క్లియర్ చేయాలి అనేది కంపల్సరీగా అవసరం అవుతుంది అనమాట. అలాంటి సిచ్యువేషన్స్లో ప్రపోజల్ రన్ పిక్ చేసి పెడుతుంది, వాటిని క్లియర్ చేస్తుంది payment run. Due or overdue invoices అంటే డిఫరెన్స్ ఏంటి ఎవరైనా చెప్పగలరా? What is the meaning of due or overdue? Due అంటే ఏంటి, ఓవర్ డ్యూ అంటే ఏంటి చెప్పండి. డ్యూకి ఓవర్ డ్యూకి డిఫరెన్స్ ఏంటి?
సార్, డ్యూ అంటే సర్టెన్ పీరియడ్ ఉంటుంది, లైక్ ఒక టైం ఉంటుంది. ఆ టైం ప్రకారం పేమెంట్ కాకపోతే అది డ్యూ. ఆ డ్యూ గిట్ట దాటిపోతే, లైక్ ఈఎంఐస్ చూసుకోండి, ఫస్ట్ 5 days ఒక డ్యూ డేట్ ఉంటుంది, అది డ్యూ డేట్స్ అవి.
Okay okay, very good, super.
ఆ డేట్ దాటిపోయింది అని అంటే అది ఓవర్ డ్యూ అని అర్థం.
సో పర్టికులర్గా ఒక డేట్ ఇస్తాం, ఆ డేట్ లోపల నువ్వు అమౌంట్ పే చేయగలిగితే అది డ్యూ. డ్యూ 5వ తారీఖు, 1 నుంచి 5వ తారీఖు లోపల మీకు ఈఎంఐలు అనేది కట్ అవుతాయి. ఆ డేట్ కాకుండా అంతకు మించి పై డేట్లో ఏదైనా వెళ్ళింది అంటే ఓవర్ డ్యూ అవుతుంది ఇన్వాయిస్, దానికి ఎక్స్ట్రా అమౌంట్ కూడా మీరు కట్టాల్సి వస్తుంది, దాన్నే ఓవర్ డ్యూ అంటారు. Okay, super. Next payment method classifications. Cheque ద్వారా ఎక్కువ జరుగుతాయి, bank transfer, bill of exchange, cheque and bill of exchange అని ఇస్తారు. ఎక్కువగా చెక్ ట్రాన్సాక్షన్స్ బిజినెస్ లో ఎక్కువగా జరుగుతూ ఉంటాయి, అది కూడా గమనించాలి. తర్వాత మనకి FBZP, ఈ FBZPలోనే టోటల్ కాన్ఫిగరేషన్ మనం చేస్తాం. All company codes, paying company codes, payment methods in country, payment methods in company code, bank determination, house banks. దీంట్లోనే మనకి టోటల్గా 6 కాన్ఫిగరేషన్ వీటిలోనే మనం చేస్తాం. ఎలా అనేది చూద్దాం. తర్వాత ఏపీపీలో మీరు రియల్ టైంలో ఎలాంటి సినారియోస్ ఫేస్ చేశారు అని అడిగితే మీరు చెప్పాలి. Vendor is your customer, cash discount clearing, down payments clearing, foreign currency clearing, partial clearing, debit note and credit note clearing, cross and inter company clearing. ఇవి మీరు క్లియర్ చేశారని చెప్పాలి. ఇవి సినారియోస్ అని కూడా మనం చెప్పొచ్చు. ఓకే, తర్వాత FBZPలో వెళ్ళి కాన్ఫిగరేషన్ చేస్తాం. XK02లో వెళ్ళి బ్యాక్ ఎండ్లో పేమెంట్ మెథడ్ ఇస్తాం. FB60లో వెండార్ ఇన్వాయిసెస్ ఒక 5 కానీ 10 కానీ ఎంటర్ చేస్తాం. వాటన్నిటిని ఒకటేసారి క్లిక్ చేసి పేమెంట్ రన్లో 100 1110లో ఆ 10 ఇన్వాయిసెస్ని అట్ ఎ టైం క్లియర్ చేస్తాం. వెండార్ లైన్ డిస్ప్లే అంటే FBL1లో వెళ్ళి చూస్తాం. ఇవి స్టెప్స్ మనకి. Okay, done. చూడండి, SAP open చేస్తున్నాను. ఇది APP configuration గ్రూప్లో PDF ఇస్తాను. ఓకే, మనకి చూడండి automatic payment program setup FBZP. చూడండి, all company codes, paying company codes, payment methods in country, payment methods in company code, bank determination, house banks. First all company కోడ్స్లోకి వెళ్ళండి. న్యూ ఎంట్రీస్ చూడండి, మన కంపెనీ కోడ్ ఏదైతే ఉందో అదే ఇవ్వాలి, BMW1. So sending company code, paying company code, ఇక్కడ BMW1. ఇక్కడ మన కంపెనీ కాకుండా వేరే కంపెనీ కోడ్ ద్వారా కూడా అమౌంట్ పే చేయగలిగామంటే అది ఇక్కడ క్రాస్ కంపెనీ కోడ్ అని చెప్పొచ్చు. Okay, so business area wise కూడా మనము పే చేయగలిగితే ఇది కూడా టిక్ మార్క్ పెట్టచ్చు. తర్వాత టాలరెన్స్ డేస్ ఫర్ పేబుల్స్ అంటే మనం పర్చేజ్ చేసిన తర్వాత విత్ ఇన్ ఎన్ని డేస్ లోపల మనం పే చేయగలిగితే డిస్కౌంట్ ఇస్తారు. ఓకే, 2 డేస్ అనుకుంటాం. Outgoing payment with cash discount, మీరు 5% 10% అనేది మీ చాయిస్. మ్యాక్సిమం క్యాష్ డిస్కౌంట్ in టైంలో అమౌంట్ పే చేయగలిగితే. చూడండి, స్పెషల్ జిఎల్ ఇండికేటర్స్ అంటే వెండర్ డౌన్ పేమెంట్స్ కూడా క్లియర్ చేయొచ్చు. ఏ అంటే డౌన్ పేమెంట్స్, ఎఫ్ అంటే డౌన్ పేమెంట్ రిక్వెస్ట్, AF అని మాన్యువల్గా.
ఓకే, ఇది ఫస్ట్ కాన్ఫిగరేషన్. ఓకేనా? చూడండి, సేవ్ చేయండి, ఎంటర్ ఇవ్వండి. Automatic payment program. Back. First configuration అయిపోయింది. Next paying company codes, new entries. So BMW1 control data, minimum amount for incoming payment, minimum amount for outgoing payment. So మనకు రావాల్సిన అమౌంట్ కానీ, మన బిజినెస్ నుంచి బయటికి వెళ్ళాల్సిన అమౌంట్ కానీ, మినిమం అమౌంట్ నువ్వు ఒక ఇన్వాయిస్కి ఎంత పెట్టుకుంటావు? ఓకే, 100 రూపీసా, 500 రూపీసా, 1000 రూపీస్ అనేది నీ చాయిస్. ఓకే, తర్వాత ఎక్స్చేంజ్ రేట్స్ ఏమైనా అమౌంట్స్లో డిఫరెన్సెస్ ఏమైనా ఉన్నాయా, టిక్ మార్క్ పెట్టుకోవచ్చు. తర్వాత పార్ట్ పేమెంట్స్ ఏమైనా ఉన్నాయా, టిక్ మార్క్ పెట్టుకోవచ్చు. రెఫరెన్స్ ద్వారా ఏమైనా క్లియర్ చేసే అమౌంట్స్ ఉన్నాయా, ఇది కూడా టిక్ మార్క్ పెట్టచ్చు. లేవు అంటే no need. SEPA payments, advance amounts ఏమైనా ఇచ్చినట్లయితే సీపా పేమెంట్స్ యూజ్ చేసుకోవచ్చు. ఫార్మ్స్. తర్వాత ఇక్కడ పేమెంట్ అడ్వైజ్ అని ఉంటాయి. ఇక్కడ ప్రీ డిఫైన్డ్ స్క్రిప్ట్స్ ఉంటాయి, వాటిని మనం ఇక్కడ ఇవ్వాలి. స్పెల్లింగ్స్ మిస్టేక్స్ ఇవ్వకూడదు. F110_D_AVIS, F110_EDI_01. ఇక్కడ మా దాంట్లో డిఫాల్ట్గా చేసి పెట్టింటాము, ఎందుకంటే చాలా మంది క్లాసులు చెప్పింటాం కదా, డిఫాల్ట్గా ఉంటుంది. ఓకే, సెండర్ డీటెయిల్స్ ఇక్కడ కూడా డిఫాల్ట్గా ఉంటాయమ్మా, మీరు టైప్ చేసుకోండి. ఓకే, ఇలా సెండర్ డీటెయిల్స్, ఇవి స్క్రిప్ట్స్ ప్రీ డిఫైన్డ్గా ఉంటాయి, పీడిఎఫ్లు ఉంటాయి. దీని ప్రకారంగా మీరు ఇచ్చుకోండి, కరెక్ట్గా ఇవ్వాలి. సేవ్ చేయండి. అక్కడికి 2 కాన్ఫిగరేషన్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. బ్యాక్. తర్వాత పేమెంట్ మెథడ్స్ ఇన్ కంట్రీ, పొజిషన్లోకి వెళ్ళండి. పొజిషన్లోకి వెళ్ళి కంట్రీ తీసుకోండి, IN. Okay, 1 minute guys.
One second please. ఇప్పుడు మనకు ప్రీ డిఫైన్డ్ గా ఉంటుంది. ఓకే, ప్రీ డిఫైన్డ్ గా మనకి ఉంటుంది అనమాట. ఇప్పుడు పొజిషన్ లెవెల్ ఇండియా తీసుకున్న తర్వాత ఐఎన్ ఇస్తే ఇక్కడ చూడండి, ఇవన్నీ ప్రీ డిఫైన్డ్ సెటప్స్. ఇక్కడ 3 అని ఉంది కదా, చెక్, ఇది మనం యూజ్ చేస్తాం. దీన్ని ఓపెన్ చేయండి, 2 టైమ్స్ ప్రెస్ చేయండి, చెక్. ఇక్కడ డిస్క్రిప్షన్ మీ కంపెనీ ఇవ్వండి, BMW 1. Okay, చూడండి, అవుట్ గోయింగ్ పేమెంట్స్ అంటే మన బిజినెస్ వెండర్ పర్చేజ్ నుంచి పర్చేజ్ చేసిన తర్వాత డబ్బులు ఇవ్వాలంటే అవుట్ గోయింగ్ పేమెంట్స్, కస్టమర్స్ మనకి ఇవ్వాలంటే incoming payments. Okay, payment methods classification check. Okay, so తర్వాత పర్సనల్ పేమెంట్స్ అంటే మన రెంట్స్, శాలరీస్ అవి ఉన్నాయి కదా, అవి పర్సనల్ పేమెంట్స్కి వస్తాయి. రిక్వైర్డ్ మాస్టర్ రిక్వైర్డ్ స్పెసిఫికేషన్స్ అంటే మన వెండర్స్ని క్రియేట్ చేస్తాం కదా, వాటి యొక్క డీటెయిల్స్. ఇక్కడ ZP ZP ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. వీటికి నెంబర్ రేంజెస్ ఇవ్వాలి మనం. Document type for payment, clearing document type, ZP ZP. ఇక్కడ వర్క్ బెంచ్, మీడియం బెంచ్ అంటే ఇవేంటంటే మీడియం వర్క్ బెంచ్ అనేసి ఇవి లైక్ మనం ఐడాక్ సంబంధించింది, BMW like LSMW సంబంధించింది యూజ్ చేసినప్పుడు ఇది యూజ్ చేస్తాను. ఇవి ప్రీ డిఫైన్ ఉంటాయి చూడండి. ఓకే, పేమెంట్ మాత్రం మనం 3 తీసుకున్నాం, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ 3 అనేది మనకి ఇంపార్టెంట్, ఇదే అన్నిట్లో యూజ్ అవుతుంది. సేవ్ చేయండి. తర్వాత కరెన్సీ అలౌడ్ సెలెక్ట్ చేయండి. చూడండి, INR USD, America India, మళ్ళీ పర్మిటెడ్ IN US, ఇది ప్రీ డిఫైన్డ్. ఓకే, అక్కడికి 3 configurations complete. Next back back back. Next payment methods in company code, new entries, BMW 1, పేమెంట్ మెథడ్ ఇప్పుడు తీసుకున్నాం కదా, 3 అని ఇవ్వండి. Minimum amount, maximum amount, limit, ఒక ఇన్వాయిస్కి లిమిట్ ఎంత అనేది మీరు సెటప్ చేసుకోవచ్చు. చూడండి, Minimum amount 500, maximum amount 1 lakh. అది మీ చాయిస్, మీరు ఎంతైనా పెట్టుకోవచ్చు. 100 రూపీసా, ఓకే. సో 9 నైన్స్ అనేది మీ చాయిస్. ఇక్కడ ఒకవేళ మన ఇండియా మన బిజినెస్ అనేది విత్ ఇన్ the ఇండియాలోనే వర్క్ చేయదు కదా, అదర్ కంట్రీస్తో కూడా బిజినెస్ ట్రాన్సాక్షన్ చేస్తుంది. కాబట్టి వీటిని కూడా మనం టిక్ మార్క్ పెట్టుకోవచ్చు. వేరే కంట్రీస్తో కూడా బిజినెస్ ట్రాన్సాక్షన్స్ జరుగుతూ ఉంటాయి. తర్వాత ఫామ్ డేటా, ఇక్కడ స్క్రిప్ట్స్ ప్రీ డిఫైన్డ్గా ఉంటాయి. చూడండి, F110_prenum_CHCK, ఇది కరెక్ట్గా ఇవ్వాలి. ఓకే, సేవ్ చేయండి. బ్యాక్. అక్కడికి 4 కాన్ఫిగరేషన్ సక్సెస్ఫుల్గా చేసాం. ఇప్పుడు బ్యాంక్ డిటర్మినేషన్ చేసే ముందు మన బిజినెస్లో హౌస్ బ్యాంక్స్ ఏమైతే ఉన్నాయో వాటిని క్రియేషన్ చేసుకోవాలి. హౌస్ బ్యాంక్స్ అంటే ఏంటి మనకి అనేది ఇక్కడ మనం తెలుసుకోవాలి. హౌస్ బ్యాంక్స్ అంటే ఇప్పుడు మనకు ఇండియాలో బిజినెస్ ఉంటాయి, అదర్ కంట్రీస్లో ఉంటాయి. City banks, okay, city bank ఉంటుంది ఫారెన్, ఎందుకంటే అదర్ కంట్రీస్తో మనం ట్రాన్సాక్షన్ చేయాలంటే సిటీ బ్యాంక్ అనేది ఒకటి ఉండాలి. Normal SBI bank, HDFC bank ఏదైనా ఉండొచ్చు. ఫస్ట్ మనం హౌస్ బ్యాంక్స్ని క్రియేషన్ చేసుకోవాలి. FS00లో మీరు ఆల్రెడీ బ్యాంక్ సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఉంటాయి, అవి ఇక్కడ సెటప్ చేసుకోవాలి. Company code BMW1, entries, new entries, house bank, SBI bank country IN, ఏదో ఒక నెంబర్ రాసుకోండి, బ్యాంక్ ఐడి, క్రియేట్, చేంజ్. చూడండి, ఒకవేళ మీరు ఎస్బీఐ బ్యాంక్ సంబంధించి చేయాలనుకుంటున్నారు, ఇక్కడ ప్రీవియస్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అని చూపిస్తుంది. ఓకే, ఇక్కడ మీరు మార్చుకోండి, ఇది ప్రీవియస్ బ్యాంక్ వాళ్ళది ఉంది. ఇక్కడ ఆంధ్ర అంటే 01, ఆర్కే నగర్, వైజాగ్, Okay, telephone number change ఇవ్వండి. చూసారా మారింది మొత్తం. ఓకే, ఒకసారి సేవ్ చేయండి. హౌస్ బ్యాంక్స్ ఎలా క్రియేషన్ చేయాలి ఏపీపీలో అనేది చూసాం. ఓకే, సో తర్వాత బ్యాంక్ అకౌంట్స్లోకి వెళ్ళండి, న్యూ ఎంట్రీస్లోకి వెళ్ళండి. ఓకే, ఒక ఐడి క్రియేట్ చేసుకోవాలి. SBI 1 అని ఒక ఐడి క్రియేట్ చేస్తాం. SBI bank, bank account number. Okay, so తర్వాత ఆల్టర్నేటివ్ అకౌంట్ నెంబర్, తర్వాత జిఎల్, నువ్వు FS00 చేసింటావు కదా, ఆ జిఎల్ ఇక్కడికి వస్తుంది. ఎస్బీఐ బ్యాంక్ చూడండి, కరెన్సీ INR, ఇంకా రిమైనింగ్ అన్ని నార్మల్. సేవ్ చేయండి. అక్కడికి ఒక హౌస్ బ్యాంక్ క్రియేట్ అయింది అని అర్థం. ఐబ్యాన్ మనకి ఐఎఫ్ఎస్ కోడ్ ఎలాగో అక్కడ అదర్ కంట్రీస్లో ఐబ్యాన్ నెంబర్ ఉంటుంది. నో పెట్టేయండి. అడిగి ఒక హౌస్ బ్యాంక్ని క్రియేట్ చేసాం. బ్యాక్ వచ్చేయండి, బ్యాక్. ఓకే, నెక్స్ట్ ఇవ్వండి. ఇక్కడ మళ్ళీ హెచ్డిఎఫ్సి బ్యాంక్, బ్యాంక్కి ఏదో ఒక నెంబర్ ఇవ్వండి, క్రియేట్. అడ్రస్, పర్సన్ కూడా ఇవ్వాలంటే ఇవ్వచ్చు, రాము రాజు ఏదో. ఇప్పుడు ఇది పాత బ్యాంక్ కంపెనీకి సంబంధించింది. ఇప్పుడు ప్రజెంట్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ సంబంధించి రావాలి. చేంజ్ చేయండి, చేంజ్ చేయొచ్చు. 01, ఇక్కడ వచ్చేసి ఎంఆర్ నగర్ లేకుంటే అశోక్ నగర్, కడప. మారింది అడ్రస్. సేవ్ చేయండి. తర్వాత bank accounts, new entries, ID create చేయండి. HDF1 అని పెట్టండి. అకౌంట్ నెంబర్ ఏదో ఒకటి టైప్ చేయండి. ఆల్టర్నేటివ్ అకౌంట్ నెంబర్ కూడా టైప్ చేయండి. జిఎల్ అకౌంట్ నువ్వు FS00 చేసింటావు కదా, ఆ అకౌంట్ ఇక్కడ వస్తుంది. HDFC bank, currency INR, save. చూసారా, అక్కడికి 2 హౌస్ బ్యాంక్స్ ని మనం క్రియేషన్ చేసాం. చూసారా, ఎస్బీఐ బ్యాంక్ ఒకటి, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఒకటి. ఇలా మీరు 10 హౌస్ బ్యాంక్స్ అయినా క్రియేషన్ చేసుకోవచ్చు. 10 హౌస్ బ్యాంక్స్ అయినా నువ్వు క్రియేషన్ చేసుకోవచ్చు. తర్వాత బ్యాంక్ డిటర్మినేషన్.
Okay, position BMW 1 మీ కంపెనీకి సంబంధించి వచ్చిందా? యా. సో తర్వాత ర్యాంకింగ్ ఆర్డర్ సెలెక్ట్ చేసుకోండి. New entries, payment method 3, currency INR, ranking order 1, house bank SBI. నువ్వు చేసావు కదా, అవి వీడికి వచ్చేస్తాయి. SBI bank. మళ్ళీ 3 INR 2, అంటే ఒక బ్యాంకులో డబ్బు లేకపోయినా ఇంకొక బ్యాంకులో పిక్ అవ్వాలి. అదే ర్యాంకింగ్ ఆర్డర్ సెట్ చేసుకోవడం. HDFC bank. Next bank accounts, new entries, house bank, SBI, account ID SBI 1, bank account FS00 నువ్వు క్రియేట్ చేసావు కదా, అదే నీకు వస్తుంది. Okay, enter. తర్వాత బ్యాంక్ అకౌంట్స్ వర్క్ అవ్వదు. Next available amounts, new entries, bank SBI, SBI 1, account ID, days maximum 999, currency available for outgoing payment 1 crore, incoming payment 1 crore అనుకోండి. HDFC 2, HDFC HDF 1, 999, INR 1 crore, enter. మళ్ళీ value date, payment method, house bank, account ID, minimum amount, మళ్ళీ HDFC bank, HDF 1, 1 crore, enter. Save చేయండి. ఇలా ఈ విధంగా మనం 6 కాన్ఫిగరేషన్స్ క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది. ఇవి మూడు చాలా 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 ఇంపార్టెంట్. ఓకే, సో ఇప్పుడు మనము 3 చేసాం.
మొత్తం all company codes, paying company codes, payment methods in country, payment methods in company code, bank determination, house banks. FB జెడ్పిలో 6 configuration. Very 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 important topic SAP FICO. ఈ టాపిక్ కంపల్సరీగా రియల్ టైంలో చాలా అవసరం అవుతుంది. మీకు ఇంటర్వ్యూలో అడగడానికి కూడా ఈ టాపిక్ మీద క్వశ్చన్స్ ఛాన్సెస్ ఉంటాయి, అది కూడా మీరు గమనించాలి. ఇప్పుడు పేమెంట్ మెథడ్ నువ్వు తీసుకున్నావు కదా, అది బ్యాక్ ఎండ్లో కస్టమర్స్ వెండర్స్కి అసైన్ చేయాలి. చూద్దాం, XK02లోకి వెళ్ళి పేమెంట్ మెథడ్ ఇవ్వాలి. నువ్వు 100 మంది కస్టమర్ వెండర్స్ ఉన్నా అందరికి ఇవ్వాలి. XK02. FASTag Private Limited, execute, enter. ఇక్కడ పేమెంట్ టర్మ్స్ కింద ఇక్కడ చూడండి, పేమెంట్ మెథడ్స్ 3 అని ఇవ్వాలి. 3 ఇచ్చి సేవ్ చేయాలి. ఇలా 100 మంది ఉంటే 100 మందికి ఇవ్వాలి. ఇక్కడ పేమెంట్ మెథడ్ ఇస్తేనే నీకు బల్క్ ఇన్వాయిసెస్ క్లియర్ అవుతాయి, లేదంటే అవ్వవు. ఓకే, ఇలా ఇవ్వాలి. అంటే వెండర్ మాస్టర్ లెవెల్లో పేమెంట్ మెథడ్ ఇవ్వాలి. తర్వాత జెడ్పీ కూడా నెంబర్ రేంజెస్ ఇవ్వాలి. గ్లోబల్ సెట్టింగ్స్లో నెంబర్ రేంజెస్ ఉన్నాయి కదా మనకి, అక్కడికి వెళ్ళాలి. ఓకే, OBA7 document types, అదేనా టిక్ కూడా మనకి OBA7. Position ZP payment clearing, ZP payment clearing, payment posting. జెడ్పీలోకి వెళ్దాం. 20 నెంబర్ రేంజ్ చేస్తుంది. BMW1 intervals 20. Number range ఎంత గంట అయింది? 7000, 7001, 8000. సేవ్ చేయండి. ఈ విధంగా సెటప్ చేయాలి. ఓకే, డన్ గైస్, క్లియరా?
యా, ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Anyone?
Yes sir.
Yeah, ఇది ఈరోజు మనం కాన్ఫిగరేషన్ ఫుల్గా చేసేసాం. టుమారో 10 ఇన్వాయిసెస్ని 10 ఇన్వాయిసెస్ని మనం
No sir.
No sir.
Enter చేసుకొని అట్ ఏ టైం ఎలా క్లియర్ చేయాలి, ఆటోమేటిక్ పేమెంట్ క్లియరింగ్ ఎలా చేయాలి, మాన్యువల్ క్లియరింగ్ ఎలా చేయాలి అనేది టుమారో క్లాస్లో డిస్కస్ చేస్తాను క్లియర్గా. ఓకేనా? Then guys, ఈ పీడిఎఫ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను. యా, పీడిఎఫ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను, డౌన్లోడ్ చేసుకోండి. యా.
Okay sir. Okay sir.